హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన పెద్దలు చేసే కొన్ని పనులు చూస్తే అయ్యో ఇదెందుకు ఇలా చేస్తున్నారు, దీని వెనుక ఏమైనా అర్థం ఉందా, లేదా ఏదైనా పాతకాలం నాటి నమ్మకమా అనిపించిందా? ముఖ్యంగా బయట నుండి రాగానే కాళ్ళు కడుక్కోవడం లాంటివి. ఒకప్పుడు చాలామంది దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు కదా. ఈరోజు మనం అలాంటి కొన్ని ఆచారాల వెనుక దాగి ఉన్న అసలైన రహస్యం ఏంటో, వాటిలో ఎంత లాజిక్, ఎంత సైన్స్ ఉందో తెలుసుకోబోతున్నాం. ఇవి కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి మన పెద్దలు పాటిస్తూ వస్తున్నారు. నిజానికి మన హిందూ సాంప్రదాయంలో ప్రతి ఆచారం వెనుక ఒక బలమైన కారణం, ఒక లోతైన అంతరార్థం ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే పళ్ళు తోముకుంటారు కదా, అది ఒక అలవాటు. ఇది కూడా ఒక రకమైన ఆచారం లాంటిదే. అది ఎందుకు చేస్తారు? మీ పళ్ళు శుభ్రంగా ఉండాలని, మీరు ఆరోగ్యంగా ఉండాలని కదా. అలాగే మన ఆధ్యాత్మిక ఆచారాలు కూడా మన మనసును శుభ్రంగా, ప్రశాంతంగా, శక్తివంతంగా ఉంచడానికి ఉపయోగపడతాయి. ఈరోజు మనం కొన్ని హిందూ ఆచారాల వెనుక ఉన్న అర్థాన్ని, వాటిలో దాగి ఉన్న లాజిక్, సైన్స్ ఏంటో కూడా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, welcome to M A K facts. మనం మొదటగా కాంతితో నిండిన ఒక అందమైన ఆచారం గురించి తెలుసుకుందాం. అదే హారతి. మీరు గుడికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు దేవుడికి ఇలా దీపంతో లేదా కర్పూరంతో హారతి ఇవ్వటం చూసే ఉంటారు కదా. చూడడానికి చాలా బాగుంటుంది, మనసుకు కూడా ఎంతో ప్రశాంతత అనిపిస్తుంది. కానీ ఈ హారతి వెనుక అసలు అర్థం ఏమిటి? సాధారణంగా మనం హారతిని దీపాలు లేదా కర్పూరంతో వెలిగిస్తాం కదా. ఈ కాంతి లేదా మంట దేన్ని సూచిస్తుందో తెలుసా? ఇది జ్ఞానానికి ప్రతీక. జ్ఞానం అజ్ఞానపు చీకట్లను తొలగిస్తుంది. హారతి అనేది అజ్ఞానపు చీకట్లను తొలగించి మనలో వెలిగే ఆత్మజ్ఞానానికి ప్రతీక. మీరు గర్భగుడిలో దేవుణ్ణి చూసారా? ఆలయం యొక్క గర్భగుడి కొంచెం చీకటిగా ఉంటుంది. అక్కడ విగ్రహం కూడా నల్లగా ఉంటుంది. ఆ చీకట్లో దేవుడు మనకు స్పష్టంగా కనపడడు. కానీ ఎప్పుడైతే మనం కర్పూరం వెలిగించి ఆ హారతిని దేవుడి విగ్రహానికి చూపిస్తామో ఆ కొద్దిసేపు మాత్రమే ఆ కాంతిలో ఆ పరమాత్మ ప్రతిరూపమైన విగ్రహం యొక్క పూర్తి రూపాన్ని, వైభవాన్ని స్పష్టంగా చూడగలుగుతాం. ఇదే విధంగా మన ప్రతి ఒక్కరిలో మనకు కనిపించకుండా మన హృదయంలో ఒక పరమాత్మ నివసిస్తున్నాడు అని మన శాస్త్రాలు చెప్తాయి. ఆ పరమాత్మను మనం చూడాలి అంటే కేవలం కళ్ళతో చూస్తే సరిపోదు, మనకు ఆధ్యాత్మిక అంతర్దృష్టి అవసరం. మనలోని అజ్ఞానపు తెరలు తొలగిపోయి జ్ఞానపు కాంతి వెలిగినప్పుడు మాత్రమే మనలో ఉన్న ఆ పరమాత్మను చూడగలం అన్న దానికి హారతి ఒక గొప్ప ప్రతీక. అలాగే మనం హారతిలో కర్పూరం వాడతాం కదా. కర్పూరం మండినప్పుడు ఏ విధమైన బూడిద మిగలకుండా పూర్తిగా కరిగిపోతుంది. ఇది దేన్ని సూచిస్తుంది? మనం కూడా మనలోని చెడు ఆలోచనలను, కోరికలను, విషయవాంఛలను జ్ఞానాగ్నిలో దహించి పూర్తిగా కరిగిపోయిన కర్పూరంలాగా సర్వవ్యాప్తమైన ఆ పరమాత్మలో లీనం కావాలి అని గుర్తు చేస్తుంది. అందుకే ఆ జ్ఞానాన్ని, ఆ పవిత్రతను స్వీకరించడానికి మనం హారతిని కళ్ళకు అద్దుకుంటాం.
దీని వెనుక సైన్స్ కూడా ఉంది. కర్పూరం ఎన్నో రకాల బ్యాక్టీరియాలను నశింపజేస్తుంది. ఏ పదార్థమైనా సాధారణంగా ఉన్నప్పటికంటే అగ్నిలో కాలినప్పుడు దాని శక్తి కొన్ని వందల వేల రెట్లు పెరుగుతుంది. ఒక ఎండుమిరపకాయను నిప్పులో వేస్తే సాధారణంగా ఉన్న దానికంటే దాని ఘాటు ఎన్నో రెట్లు పెరుగుతుంది కదా. అలాగే కర్పూరం కూడా అగ్నిలో కాలినప్పుడు దానిలోని క్రిములను నశింపజేసే శక్తి పెరుగుతుంది. సహజంగా పూజలు లాంటివి జరిగినప్పుడు ఎక్కువ మంది ఒకే దగ్గర గుమిగూడుతారు. ఇలాంటి సమయంలో ఒకరి నుంచి ఒకరికి శ్వాస ద్వారా ఎలాంటి వైరస్లు, బ్యాక్టీరియాలు సోకకుండా మన పెద్దలు చేసిన అద్భుతమైన సైంటిఫిక్ ఏర్పాటే ఈ హారతి. చూసారా, వెలుగు వెనుక ఎంత లోతైన అర్థం, ఎంత గొప్ప సైన్స్ దాగి ఉందో. హారతి వెనుక ఇంత సైన్స్ ఉందని మీకు ముందే తెలుసా? కింద కామెంట్లో తెలియజేయండి. ఇంతకు ముందు కాంతి శక్తి గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు శబ్దశక్తి గురించి మాట్లాడుకుందాం. అదే మంత్రాలు. మంత్రాలు అంటే ఏంటి? కొన్ని పదాలు కలిపి చదవటం కదా. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ ఇలాంటివి మీరు వినే ఉంటారు. మరి ఈ మంత్రాలు పదే పదే ఎందుకు చదవాలి? కేవలం దేవుడి పేరు చెప్పడమేనా? మంత్రాలు అంటే కేవలం పదాలు కాదు, అవి శక్తివంతమైన శబ్ద తరంగాలు. మీరు ఒక గంట కొట్టినప్పుడు శబ్దం వస్తుంది కదా, ఆ శబ్దం గాలిలో కంపనాల ద్వారా మన చెవులకు చేరుతుంది. అలాగే మంత్రాలను సరైన పద్ధతిలో సరైన ఉచ్చారణతో చదివినప్పుడు అవి కూడా ఒక రకమైన కంపనాలను సృష్టిస్తాయి. మన హిందూ ధర్మంలో ఉన్న కొన్ని మంత్రాలు విశ్వంలో ఉన్న దైవిక శక్తితో ప్రతిధ్వనిస్తాయి. ఉదాహరణకు ఓం అనే శబ్దాన్ని సృష్టికి మూల కారణమైన ప్రణవనాదంగా భావిస్తారు. ఈ శబ్దాన్ని పదే పదే పఠించడం ద్వారా మనలోని అంతర్గత శక్తి మేల్కొంటుందని, మనం విశ్వంతో అనుసంధానం అవుతామని అంటారు. శబ్దం యొక్క ప్రభావం మన మెదడుపై, శరీరంపై ఉంటుందని సైన్స్ కూడా అంగీకరిస్తుంది. కొన్ని రకాల సంగీతం విన్నప్పుడు మనసు ప్రశాంతంగా మారుతుంది కదా. అలాగే మంత్రాలను లయబద్ధంగా పదే పదే చదవటం వల్ల మన మెదడులో ఒక రకమైన స్థితి ఏర్పడుతుంది. దీన్నే మెడిటేటివ్ స్టేట్ అని అంటారు. ఈ స్థితిలో మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆలోచనలు తగ్గుతాయి, ఒత్తిడి తగ్గుతుంది. కొన్ని రకాల అధ్యయనాలు మంత్రాలు చదవటం వల్ల స్ట్రెస్ హార్మోన్స్ కూడా తగ్గుతాయని సూచిస్తున్నాయి. ఇది ఒక రకమైన ఆడియో థెరపీ లాంటిది. చూసారా, మంత్రాలు కేవలం భక్తికి సంబంధించినవి మాత్రమే కాదు, అవి మన మనసుని ప్రశాంతపరిచి ఏకాగ్రతను పెంచడానికి, ఒత్తిడిని తగ్గించడానికి ఉపయోగపడే శబ్ద సాధనాలు. మీకు ఇష్టమైన మంత్రం ఏదైనా ఉందా? ఉంటే ఆ మంత్రాన్ని చదివినప్పుడు మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్లో చెప్పండి. అలాగే మేము మంత్రాల శక్తిని వివరిస్తూ ఒక వీడియో చేశాం. ఒక్కసారి ఆ వీడియోను చూడండి, మీరు చాలా తెలుసుకుంటారు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. శబ్దాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం దేవుడికి ఇచ్చే వాటి గురించి తెలుసుకుందాం. అదే నైవేద్యాలు సమర్పించటం. మనం గుడికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో పూజ చేసినప్పుడు దేవుడికి పళ్ళు, పువ్వులు, వంటలు, కొబ్బరికాయలు ఇలా రకరకాల వస్తువులను సమర్పిస్తాం కదా. ఇవన్నీ దేవుడికి ఎందుకు ఇవ్వాలి? దేవుడికి అవసరమా?
అని చాలామంది విమర్శిస్తారు. కానీ ఇది మన ప్రేమకి, మన కృతజ్ఞతకు ప్రతీక. మనకు లభించిన ప్రతిదీ ఆ దైవశక్తి వలన లభించిందని గుర్తించి ఆ శక్తికి మనం ధన్యవాదాలు చెప్పటం. ఓ దేవుడా, నాకు ఈరోజు ఇంత ఆహారం, ఇంత సంపద ఇచ్చావు, నీకు నా కృతజ్ఞత అని చెప్పడమే నైవేద్యం. మరొక ముఖ్యమైన అర్థం ఏంటంటే మనల్ని మనం దేవుడికి అర్పించుకోవటం. నైవేద్యం అంటే నివేదించటం, అంటే సమర్పించటం అని అర్థం. మనం మన స్వార్థాన్ని, మనకున్న వస్తువులపై మమకారాన్ని వదిలిపెట్టి అన్నీ నీవే అనే భావనతో సమర్పించటం. సరే, మరి పువ్వులు ఎందుకు? పువ్వులు స్వచ్ఛతకు, అందానికి ప్రతీక. మనం మన మనసుని పువ్వులా స్వచ్ఛంగా ఉంచుకోవాలని కోరుకోవటం. పండ్లను మన కర్మఫలాలకు ప్రతీకలుగా భావిస్తారు. సరే, దీని వెనక లాజిక్ ఏంటి, సైన్స్ ఏమన్నా ఉందా అంటే, నైవేద్యం సమర్పించటం అనేది ఇవ్వడం అనే ప్రక్రియ. మనస్తత్వ శాస్త్రం ప్రకారం ఇతరులకు ఏదైనా ఇవ్వడం వల్ల మనకు సంతోషం కలుగుతుంది, మనసు తేలిక పడుతుంది. దేవుడికి ఇచ్చామనే భావన మనలోని స్వార్థాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా దేవుడికి అర్పించిన నైవేద్యాన్ని మనం ప్రసాదం అని పిలుచుకుంటాం కదా, ఆ ప్రసాదాన్ని అందరూ పంచుకొని తింటారు. ఇది చాలా ముఖ్యమైన ప్రక్రియ. అందరూ కలిసి పంచుకోవడం వల్ల సమాజంలో ఐక్యత పెరుగుతుంది. దేవుడి దగ్గర నుండి వచ్చింది కాబట్టి పవిత్రమైందని భావించి తినడం వల్ల మనసులో ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. మనకు లభించిన దానిని పది మందితో పంచుకోవాలని గొప్ప మానవీయ విలువ కూడా దీనిలో ఉంది. చూసారా, నైవేద్యం అనేది కేవలం ఆహారం పెట్టడం కాదు, అది కృతజ్ఞత, అర్పణ మరియు పంచుకోవటం అనే గొప్ప మానవీయ విలువలను గుర్తు చేసే ప్రక్రియ. ఈ ఆచారాల వెనుక ఉన్న లోతైన అర్థాలు మీకు ఆసక్తికరంగా అనిపిస్తున్నాయా? అయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇంకో చిన్న కానీ చాలా ముఖ్యమైన ఆచారం గురించి మాట్లాడుకుందాం. మీరు లేదా మీ పేరెంట్స్ ఎవరైనా బయట నుండి ఇంటికి రాగానే ముందుగా కాళ్ళు కడుక్కోవటం చూసే ఉంటారు కదా. ఎందుకు? పాతకాలం నుంచి ఇది ఒక ఆచారంగా వస్తుంది. బయట ధూళి, మట్టి, కంటికి కనిపించని క్రిములు మన కాళ్లకు అంటుకుంటాయి. వాటిని ఇంటిలోనికి తీసుకురాకూడదు. ఇల్లు శుభ్రంగా, పవిత్రంగా ఉండాలి అనేది దీని వెనుక ఉన్న ముఖ్యమైన కారణం. మన ఇంట్లోకి అడుగుపెట్టినప్పుడు మనం స్వచ్ఛంగా ఉండాలి అనే భావన. ఒకప్పుడు కొంతమంది దీన్ని కేవలం పాతకాలం ఆచారంగా లేదా పెద్దల మూఢనమ్మకంగా కూడా కొట్టిపారేసేవారు. అదేంటి కాళ్ళు కడుక్కోవాలా, వద్దులే అనేవారు. కానీ ఫ్రెండ్స్, ఆలోచించండి. గత కొన్ని సంవత్సరాల క్రితం ఒక వైరస్ ప్రపంచాన్ని వణికించింది. ఆ సమయంలో డాక్టర్లు, సైంటిస్టులు అందరూ ఏం చెప్పారు? బయట నుండి రాగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి అని. ఎందుకు? ఎందుకంటే ఆ వైరస్ క్రిములు మనం బయట తిరిగేటప్పుడు మన చేతులకు, కాళ్లకు అంటుకుంటాయి. వాటిని ఇంట్లోకి తెస్తే ఇంట్లో వాళ్ళందరికీ సోకుతుంది అని. ఇక అప్పుడు ప్రపంచమంతా ఒక్కసారిగా మన పూర్వీకులు చెప్పిన చిన్న ఆచారం ఎంత గొప్పదో, ఎంత లాజిక్గా ఉందో అర్థం చేసుకుంది. కాళ్ళు కడుక్కోవటం అనేది కేవలం మట్టిని కడగటం కాదు, కనిపించని క్రిములు, బ్యాక్టీరియాలు, వైరస్లు తొలగించటం.
ఇది మన ఆరోగ్యాన్ని అలాగే మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడే ఒక అద్భుతమైన పద్ధతి. చూసారా, ఏది మూఢనమ్మకమో ఏది సైన్సో అర్థం కాక కొన్నిసార్లు మనం చిన్న చిన్న ఆచారాలను పక్కన పెట్టేస్తాం. కానీ వాటి వెనుక ఎంత గొప్ప లాజిక్, ఎంత సైన్స్ ఉందో పాండమిక్ మనకు కళ్ళకు కట్టినట్టు చూపించింది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు హారతి, మంత్రాలు, నైవేద్యాలు మరియు బయట నుండి రాగానే కాళ్ళు కడుక్కోవడం ఇలా కొన్ని ఆచారాల వెనుక లోతైన అర్థాన్ని తెలుసుకున్నాం. మరి ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న, ఈ రోజుల్లో ఇంత బిజీ లైఫ్లో ఈ ఆచారాలు ఎలా పాటించాలి? అవి మనకు ఎలా ఉపయోగపడతాయి? కొంతమంది అనుకోవచ్చు పాతకాలం ఆచారాలు ఈ రోజుల్లో అవసరమా అని. కానీ నిజానికి ఈ ఆచారాలు ఇప్పుడున్న మన జీవితానికి మరింత అవసరం. మనం రోజు చాలా పనులు చేస్తుంటాం, ఒత్తిడి ఉంటుంది, మనసు అటు ఇటు పరుగెడుతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఒక చిన్న ఆచారం పాటించటం మనకు చాలా సహాయపడుతుంది. ఉదాహరణకు ఉదయం లేవగానే ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని దీపం వెలిగించి దేవుడికి దండం పెట్టుకోవడం. ఇది చిన్న ఆచారమే కదా, కానీ ఇది మన రోజును ప్రశాంతంగా మొదలు పెట్టడానికి సహాయపడుతుంది. మనసును ఒక చోట నిలపడానికి ఉపయోగపడుతుంది. మనం ఏదైనా పనిని మొదలుపెట్టే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకోవడం ద్వారా ఇది ఆ పనిపై మన ఏకాగ్రతను పెంచుతుంది, మనలో పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. ఆచారాలు మన జీవితంలో ఒక క్రమబద్ధతను, ఒక స్థిరత్వాన్ని తీసుకొస్తాయి. ప్రతిరోజు కొన్ని పనులు ఇలాగే చేస్తాం అనే ప్రెడిక్టబిలిటీ మనసుకు ఒక భరోసా ఇస్తుంది, ఆందోళనను తగ్గిస్తుంది. ఇది ఒక రకమైన పాజిటివ్ అలవాటు. ఈ రోజుల్లో మన చుట్టూ చాలా వేగంగా మార్పులు జరుగుతున్నాయి. మనకు ఒక ఆధారం, ఒక స్థిరమైన బంధం కావాలి. మన ఆచారాలు మనకు ఆ ఆధారాన్ని ఇస్తాయి. అవి మనల్ని మన పూర్వీకులతో, మన సంస్కృతితో కలుపుతాయి. అవి మనకు ధైర్యాన్ని, ఆశను నింపుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి పూజలు చేయటం, పండగలు జరుపుకోవడం వల్ల బంధాలు బలపడతాయి, సమాజ భావన పెరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఆచారాలు అంటే ఏదో మొక్కుబడిగా చేసే పనులు కాదు. అవి మన జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి, మన మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి, మనల్ని మనం తెలుసుకోవడానికి మరియు ఉన్నతమైన శక్తితో అనుసంధానం కావడానికి ఉపయోగపడే గొప్ప సాధనాలు. వాటిలో జ్ఞానం ఉంది, వాటిలో సైన్స్ ఉంది, వాటిలో మన అభివృద్ధికి కావలసిన ఎన్నో అంశాలు ఉన్నాయి. ఈ రోజు నుంచి మీరు ఒక ఆచారం పాటించేటప్పుడు దాని వెనుక అర్థం ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకోండి. అప్పుడు ఆ ఆచారం మీకు ఆనందాన్ని, ప్రశాంతతను ఇస్తుంది. మీరు కూడా మీ జీవితంలో మీకు నచ్చిన చిన్న చిన్న ఆచారాలను పాటించడం మొదలుపెట్టండి. వాటి వెనుక ఉన్న అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఎలాంటి ఆచారాలు పాటిస్తున్నారో, అవి మీకు ఎలా సహాయపడుతున్నాయో కింద కామెంట్లో మాతో పంచుకోండి. మీ అనుభవాలు ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.